హాయ్ అండి, welcome to my channel Amma specials. ఈరోజు నేను తెలంగాణ స్పెషల్ సర్వపిండి అని చేద్దాం అనుకున్నాను. ఎప్పుడూ చేస్తుంటాం, ఇప్పుడు కూడా యూట్యూబ్లో పెట్టలేదని చేద్దామని చేస్తున్నాను. దానికి ఇది ఎలా చేయాలో చూపిస్తానండి. ఇప్పుడు చూశారు కదా, దాన్ని ఎలా చేయాలో చూపిద్దాం. అది చూద్దామండి, ఏమేమి చేయాలో, ఎట్లా ఏమేమి పెట్టాలో చూద్దాం మనం. దాన్ని చూసి టేస్ట్ అయితే మాత్రం అదిరిపోయింది. దానికి చిన్న బౌలు బియ్యపిండి తీసుకున్నాము. బియ్యపిండి తీసుకొని దాంట్లో పోసుకొని మనం దానికి సరిపడా ఒక ఉల్లిపాయ సరిపడా తీసుకోండి. ఒక ఉల్లిపాయ, పచ్చిమిర్చి, మిక్సీ అల్లం పచ్చిమిర్చి మిక్సీ పట్టుకోండి. ఒక చిన్న ఉల్లిపాయ కట్ చేసుకొని వేసుకోండి. ఒక గంట ముందు పచ్చిశనగపప్పు నానబెట్టుకోండి. జీలకర్ర కూడా వేసుకోండి. కరివేపాకు సన్నగా తురిమేసుకోండి. అల్లము పచ్చిమిర్చి పేస్ట్ కూడా వేసుకుందాం. పచ్చిశనగపప్పు కూడా గంట ముందు నానబెట్టి ఉంచుకోండి. పల్లీలు కూడా వేయించుకొని పొట్టు తీసుకోండి. కొంచెం పొట్టు తీసుకొని క్రష్ చేసుకోండి. కొంచెం నువ్వులు కూడా వేసుకుందాం. నువ్వులు కూడా వేసుకుంటే బాగుంటాయి, టేస్ట్ బాగుంటుంది అన్నమాట. అవి పల్లీలు కూడా క్రష్ చేసుకొని వేసుకుందాం. అవన్నీ కలిపి కొంచెం సరిపడా ఉప్పు వేసుకొని కలుపుకుందాం మనం. కాసిన వాటర్ పోసుకొని ముందు కలిపి చూసి ఉప్పు సరిపడా ఉప్పు వేసిన తర్వాత అది మనం పేస్ట్ అది సరిపోయిందో లేదో చూసుకొని మళ్ళీ ఆ మిక్సీ పట్టిన దాంట్లో నీళ్లు పోసుకొని ఆ నీళ్ళు పోసుకుంటే సరిపోతుంది మనకి. ముద్ద చపాతీ ముద్ద వచ్చిన దాకా, చపాతీ కన్నా కొంచెం లూజుగా ఉండాలి, మరీ చపాతీ అంత గట్టిగా వద్దు, కొంచెం లూజ్నెస్ ఉండాలి. అదిగో అంత అయిందండి ముద్ద. ఇంకా అది పక్కన పెట్టుకొని మనం కళాయిలో నూనె వేసుకొని ముందు స్ప్రెడ్ చేసుకుందాం కళాయికి. దానికి మొత్తం స్ప్రెడ్ చేసుకొని మొత్తం ఒక ముద్ద పెట్టి చుట్టూరు చేసుకుంటే నీట్గా వచ్చేస్తుంది అన్నమాట. చాలా నీట్గా వస్తుంది. ఒక ముద్ద పెద్ద ముద్ద తీసుకొని అదంతా మొత్తం పరచాలి. పరిచి చిన్న చిన్న బొక్కలు అదే రంధ్రాలు పెడితే ఆ రంధ్రాల్లో నూనె పోస్తే లోపల దాకా వేగుతాయి అన్నమాట. ఇంకా రంధ్రాలు పెడితే సరే మొత్తం అట్లా పెట్టి మొత్తం చేసుకుంటే ఇంకా తిప్పి తిప్పి కాల్చుకోవాలన్నమాట. మధ్యలో కాసేపు ఉంచి తర్వాత ఆ రెండు చెవులు పట్టుకొని కళాయి చెవులు తిప్పి మార్చి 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 కాలుస్తూ ఉంటే టేస్ట్ మాత్రం టీ తాగేవాళ్ళు టీ, కాఫీ తాగేవాళ్ళు కాఫీలో పెట్టుకొని తింటే బాగా అదిరిపోతుంది. అది తీసి చూపిస్తాం మళ్ళీ ఒకసారి చూడండి. అది వేగింది. మరి దాన్ని పట్టుకొని మనం ఇంకా చుట్టూరు ఆయిల్ అంతా వేగిన తర్వాత తీసేయచ్చు అండి. కొన్ని అస్సలు పీల్చుకోదు, ఏ మాత్రం కూడా పీల్చుకోదు. వేగిన తర్వాత మొత్తం వదిలేస్తుంది అనమాట. ఎంత పోసామో అంత నూనె వచ్చేస్తుంది మనకి. అసలు అసలు పీల్చుకోదనమాట. ఇది ఒక గుణం ఉంది దీంట్లో, అది అందుకే బాగా నచ్చుద్ది. మనం స్నాక్ లాగా ఈవినింగ్ స్నాక్ లాగా కూడా చేసుకోవచ్చు. ఉదయం టిఫిన్ కింద తినేవాళ్ళు తింటారు దీన్ని. పిల్లలకి బాక్స్లో పెట్టవచ్చు, ఆఫీసులకు లంచ్ బాక్సుల్లో పెట్టవచ్చు. అది వేగిపోయింది. కళ్ళ దీంట్లో కూడా అట్ల పెనం మీద కూడా ఎట్లా చేసుకోవాలో అది కూడా చేసి చూపిద్దాం. రెండు విధాలని చేశాను. దాని మీద కొంచెం నూనె వేసి పరిచి చిన్న ముద్ద తీసుకొని దీన్ని కూడా అంతే చేసి చిన్న చిన్న రంధ్రాలు చేసి ఆయిల్ పోసి కాల్చడమే. దీన్ని కూడా సేమ్ అలాగానే. కొత్తిమీర వేసుకోవచ్చు, కానీ కొత్తిమీర ఫ్లేవర్ వేస్తే ఒక రకంగా ఉంటుంది, కొత్తిమీర ఫ్లేవర్ వేయకుండా ఒక రకంగా ఉంటుంది. తిప్పి కాల్చుకోండి. రెండు పక్కల కాలితేనే, అట్లా కాలితేనే బాగుంటుంది అన్నమాట ఎప్పుడైనా. అదిగో చూడండి, ఆయిల్ మొత్తం వచ్చేసింది నాకు. ఆయిల్ మొత్తం ఇంకా దీన్నంతా వేగిన తర్వాత తీసి ఇట్లా అనగానే ఊడొచ్చేస్తుంది. ఒక 2 నిమిషాలు ఆగండి, దాన్ని ఎమ్మటే తీస్తే రాదు. 2 నిమిషాలు ఆగితే చల్లారితే ఊరికనే వచ్చేస్తుంది. అదిగోండి, కళాయిలో సర్వపిండి ఉంది, అట్ల పెనం మీద సర్వపిండి, రెండు విధాలా చేసుకోవచ్చు. రెండు టేస్టీగా ఉన్నాయి. అది ఒకే పిండి కాబట్టి రెండు టేస్టీగా ఉన్నాయి అన్నమాట. చాలా చాలా టేస్టీగా ఉన్నాయి. చూడండి ఒకసారి మీరు కూడా చేసుకొని తిని చూడండి. టేస్టింగ్ టైం నచ్చితే సర్వపిండి బౌల్ లాగా ఉంది కదా, మంచి బౌల్ లాగా ఉంది, భలే నచ్చింది ఆ బౌల్. నాకు తీసి ఎట్లా ఎట్లా అంటున్నా కూడా అసలు ఏం కాలేదు, మంచిగా ఉంది అనమాట. నచ్చితే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. టేస్ట్ చేస్తున్నారు, నేను కూడా టేస్ట్ చేస్తాను. మంచి కరకరలాడినాయండి, బాగా కరకరలాడి బాగున్నాయి. బాయ్ అండి.